హాయ్ ఫ్రెండ్స్, శ్రావణ శుక్రవారం పూజ చాలా బాగా జరిగింది మా ఇంట్లోని. చూడండి, నేను ఎన్ని వెరైటీల పువ్వులు తెచ్చారో మా వారు. చాలా రేట్ అయితే ఉన్నాయి పువ్వులన్నీ కూడాను. అయినా వీటన్నిటిని జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో భద్రపరుచుకున్నాము. ఈ పువ్వులన్నీ మూడు వేల రూపాయలువి. కానీ ఇందులో కాంప్రమైజ్ అయ్యేది ఏమీ లేదు. శ్రావణ శుక్రవారం పూజ, వరలక్ష్మి పూజ మనకి అమ్మవారు ఇచ్చేదే కదా అని మా వారు చాలా బాగా పూజ చేసుకోవాలని చాలా శ్రద్ధగా అన్ని వెరైటీ పూలు తెచ్చారు. వీటన్నిటిని నేను చాలా జాగ్రత్తగా దాచుకొని ఫ్రిడ్జ్లోని మర్నాడు నేను అన్ని పువ్వులు ఏమీ అమ్మవారికి పూజ చేయలేదు. కొన్ని పూలు మాత్రమే తీసి పళ్ళెల్లో పెట్టుకున్నాను. అన్ని వెరైటీలు కూడాను పళ్ళెల్లోని అన్ని పూలు ఎన్ని ఏ ఏ వెరైటీలు తెచ్చారో అన్నీ పేర్చుకున్నాను. ఇగో బంగారం పూలు కూడా ఇలాగ ఎర్ర పూలకి గుచ్చుకున్నాను. అన్ని పూలు సిద్ధం చేసుకొని పూజకి రెడీ అయ్యాను. ఉదయాన్నే లేచి అన్నీ చక్కగా వంటలు అవి చేసుకొని అమ్మవారికి పూజ చేసేసాను. అయితే పూజ తీసే చేసేటప్పుడు నాకు వీడియో తీయటానికి అవ్వదు గనక పూజ అంతా అయ్యాక ఒక హారతి మాత్రమే ఇచ్చుకొని ఆ ఒక్కటే వీడియో తీసుకున్నాను. తర్వాత మిగతా అమ్మవారిని ఎంత బాగా రెడీ చేశాను ఏంటి అని మీకు వీడియో చూపిస్తున్నాను. చూడండి, మా అమ్మవారు చాలా అంటే చాలా బాగుంది అమ్మవారు. అయితే ముందుగా తులసి మొక్క దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఇది తులసి మొక్క. ఇదేమో వచ్చి శ్రావణ శుక్రవారం రెడీ చేయాలని శ్రావణ మాసానికి చక్కగా రంగులో వేసుకున్నాము. పక్కనే ఉసిరి మొక్క కూడాను కార్తీక మాసానికి రెడీగా ఉంటుందని అది కూడా సిద్ధం చేసుకొని ఉంచుకుంటాము. ఉసిరికి మొక్క, బిల్వపత్రం కూడా ఉంటుంది. ఇగోండి చూడండి, ఇప్పుడు మా అమ్మవారు ఎంత బాగుందో చూడండి. నాకైతే మా అమ్మవారు చాలా అంటే చాలా బాగా నచ్చారు. ఎలా అంటే ఈ మధ్యనే మేము రీసెంట్గా శ్రీశైలం వెళ్ళినప్పుడు ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారిని దర్శించుకున్నాము. సాక్షాత్తు ఆ అమ్మవారే వచ్చి కూర్చున్నారా అన్నట్టు అనిపించింది నాకైతేను. లేదంటే కొల్హాపురి మహాలక్ష్మిలాగా అనిపించారు నాకైతే మా అమ్మవారు. చూడగానే నాకు ఒళ్ళు జలదరించింది. ఇంకోటి మా దేవుడి మందిరం అంతా పువ్వులతో రెడీ శుభ్రంగా సర్దుకున్నాను. అమ్మవారు అయితే మాత్రం నాకు చూడగానే ఒళ్ళు జలదరించింది, అంత బాగుంది మా అమ్మవారు. మధ్య మధ్యలో ఈ బంగారం పువ్వులు, బంగారం పువ్వులు అంటే వెండి వెండికి బంగారం కోటింగ్ వేసిన పువ్వులు అవి అవి చేస్తే చక్కగా ఎలా అంటే అమ్మవారు చక్కగా మంచి బంగారం అంచు చీర కట్టినట్టుగా అనిపించింది. అమ్మవారికి నైవేద్యాలు అవన్నీ చేసి చాలా బాగా చేసుకున్నాను పూజ. చాలా హ్యాపీ అనిపించింది. చాలా బాగుంది నా పూజ అయితే, నాకు బాగా నచ్చింది. ముందుగా అమ్మవారు నాకు బాగా నచ్చారు. ఇదిగో చూడండి, చక్కగాను నాకు ఇష్టకామేశ్వరి దేవి వచ్చి ఇష్టంగా కూర్చున్నట్టు అనిపించింది. ఇక్కడైతే నాకు అచ్చంగా అలాగే అనిపించింది.
మీరు ఎవరన్నా వెళ్ళుంటే మీకు తెలుస్తుంది ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారి చిన్న మొహం ఇలాగే సేమ్ ఉంటారు. అమ్మవారికి బొట్టు పెట్టి మనం ఏదన్నా కోరిక కోరుకుంటే నెరవేరుతుందిట. చాలా కాంపిటీషన్ ఉంటుంది దానికైతే, చాలా జనం ఉంటారు శ్రీశైలం. మాకు అనుకోకుండా అమ్మవారి అనుగ్రహంతో మాకు ఆ దర్శన భాగ్యం దొరికింది. శ్రావణ శుక్రవారం నాడు పూజ అంతా అయిపోయాక మరుసటి రోజు శనివారం నాడు అమ్మవారికి ఇక ఉద్వాసం చెప్పాలి కనుక అమ్మవారికి కేసరి నైవేద్యం పెట్టి, పాలు పళ్ళు నైవేద్యం పెట్టి అమ్మవారికి ఉద్యాపన చెప్పేశాము. కానీ చాలా బాగా జరిగిందండి పూజ అయితే మాత్రం. ఇది మా శ్రావణ శుక్రవారం అమ్మవారి పూజ చాలా అంటే చాలా బాగా జరిగింది. అమ్మవారు కూడా నాకు సాక్షాత్ అక్కడ కూర్చున్నారా అన్నట్టు అనిపించింది. చూడండి మరొక్కసారి మా అమ్మవారిని మీ అందరి కోసం ఉద్వాసం చెప్పేశాక ఇంకొకసారి వీడియో తీసుకున్నాను, తనివి తీరాను. అమ్మవారికి ఉద్వాసం చెప్పాను. ఎలా అంటే, అమ్మ మా ఇంట్లోనే ఉండు, మమ్మల్ని చల్లగా రక్షించి కాపాడు, ప్రతి సంవత్సరం ఇలాగే నా చేత పూజ చేయించుకోమ్మా అని అమ్మవారిని శరణు వేడుకున్నాను. చూడండి అమ్మవారిని మరొక్కసారి మీ అందరి కోసం, నా కోసం కూడాను నేను తనివి తీరా అమ్మవారిని చూసుకొని మరొక్కసారి అంతా వీడియో తీసుకున్నాను అనమాట. ఒకసారి మరొకసారి అందరం దర్శించుకుందాము. అమ్మవారి ఆశీస్సులు మన అందరిపై ఉండాలని కోరుకుంటూ thank you, thank you for watching. Thank you.